Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఎప్పుడంటే అప్పుడు సింపుల్గా అతి తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోగలిగే ఒక మంచి స్నాక్ని చూపించబోతున్నాను. కారం బూందీ మనందరికీ తెలిసిందే, కానీ నేను చెప్పిన టిప్స్ అన్నింటినీ ఫాలో అయ్యి చేశారంటే బూందీ అనేది తోకలు లేకోకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా ముత్యాల్లాగా చాలా బాగా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ కారం బూందీ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఇలా ఒక జల్లెడిని పెట్టుకోండి. అండ్ ఇక్కడ నేను హాఫ్ కేజీ శనగపిండితో చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే క్వాంటిటీని తగ్గించుకోవడం కానీ లేదంటే పెంచుకోవడం కానీ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని ఇలా జల్లెడలోకి వేసుకుని మొత్తం పిండి అంతా కూడా ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఒకటి పిండి అనేది ఎక్కడ ఉండలు లేకోకుండా గడ్డలు గడ్డలుగా లేకోకుండా ఉంటుంది కలుపుకునేటప్పుడు. సో ఇలా ఏదైనా వేస్ట్ ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇలా మొత్తం పిండి జల్లించుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని కూడా తీసుకోండి. ఇలా కొద్దిగా బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనం చేసుకునే కారం బూందీ అనేది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ గిన్నెలో సరిపోవట్లేదని చెప్పి నేను కొంచెం పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. మీరు తీసుకునేటప్పుడే కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఎక్కువ ఎక్కువగా ఏమి వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని దోశ పిండిలాగా కొంచెం గట్టిగానే జారుగా కలుపుకోవాలి. బాగా జారుగా మాత్రం చేసుకోవద్దు. ఫస్టే నీళ్ళు ఎక్కువ పోయకోకుండా ఫస్ట్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ వీలైనంత వరకు ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా సెంటర్లోకి నీళ్లు పోసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఎక్కువ ఉండలు అనేవి కట్టవు. సో ఇలా ఫస్ట్ నీళ్ళు ఎక్కువ పోయకోకుండా ఇలా కాస్త తిగ్గానే కలుపుకోండి. చూసారు కదా, చాలా తిగ్గా ఉంది. సో ఇలా ఉంటే మనకి బూందీ అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. అందుకని అడ్జస్ట్ చేసుకోవడానికి మరి కొంచెం నీళ్ళని పోసుకుని నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను గెరెట్తో ఏ విధంగా ఉండాలి అనేది. సో ఇలా జారుగా ఉండాలి, బాగా తిక్కుగా కూడా ఉండకూడదు, అలాగని బాగా పలుచగా కూడా ఉండకూడదు. తిక్కుగా ఉంటే రౌండ్ షేప్ వస్తుంది కానీ టేస్ట్ బాగుండవు. అలాగని బాగా పలుచగా చేసుకున్నారంటే తోకలు వస్తాయి. ఒక్కొక్కసారి హీట్ సరిపోకపోవడం వల్ల కూడా ఉండలు అనేవి ఒకదానికొకటి అంటుకుపోయి ముద్దలు ముద్దలుగా వచ్చేస్తాయి. ఇలా కలిపేసుకున్న పిండిని పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. సో ఇప్పుడు బూందీ వేసుకోవడానికి ఇలా బూందీ గెరిట ఉంటే ఓకే, లేకపోయినా కూడా బూందీ వేసుకోవచ్చు. మన అప్పడాల గెరిట ఉంటుంది కదా, ఆ గెరిటతో అంతే రంధ్రాలు ఉంటాయన్నమాట. సైజుల్లో కూడా డిఫరెన్స్ ఏమి ఉండదు. ఆ గెరిటతో కూడా వేసుకోవచ్చు. నేను మీకు రెండు కూడా వేసి చూపిస్తాను. ఇలా నూనె బాగా కాగిన తర్వాత ఒక డ్రాప్ అలా వేసి చూడండి పిండి. చూసారా, వేసిన వెంటనే పైకి లేసింది. ఇలా ఉండాలి. ఇప్పుడు ఆ బూందీ గెరిటను ఇలా కడాయి మీద పెట్టుకుని 1 లేదా 2 గెరిటల వరకు పిండి వేసుకోండి. మీరు తీసుకున్న బూందీ గెరిట ఎంత వెడల్పు ఉందో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇలా నాకైతే 1.5 గెరిటల వరకు పట్టింది. ఇలా వేసుకుని గెరిటతో అలా చుట్టూ తిప్పేసేయండి. పిండి అంతా కూడా డ్రాప్ బై డ్రాప్ కింద పడిపోతుంది. మీరు చూస్తే చూసారా, బూందీ అనేది ముత్యాలలాగా ఎంత బాగా పడుతుందో, కరెక్ట్గా ఉంటుంది. ఇలా స్లోగా పిండి అనేది కిందకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఆ గెరిటను వెంటనే క్లీన్ చేసుకుని పెట్టుకోండి, ఎందుకంటే నెక్స్ట్ టైం బూందీ వేసేటప్పుడు అడ్డం పడుకోకుండా ఉంటుంది పిండి. సో ఇలా చేత్తో వెనక భాగము అండ్ ముందు భాగాన్ని రెండింటిని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి.
సో ఇలా ఫ్లేమ్ని హైలోనే ఉంచి హై ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు బూందీ మంచిగా క్రిస్పీగా ఎర్రటి రంగులోకి ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న బూందీని ఆ గెరెట్లోకి వేసేసుకుని ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోనివ్వండి. పోయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ బూందీని వేసుకోవాలి. అండ్ నేను మీకు చెప్పాను కదా నార్మల్ అప్పడాల గెరెట్తో కూడా వేసి చూపిస్తానని చెప్పి, సేమ్ ఇదే ప్రాసెస్ అప్పడాల గెరెటని పెట్టుకుని, కాకపోతే దీనికి పిండి అనేది కాస్త తక్కువ పడుతుంది, ఎందుకంటే అంచులు ఉండవు, ఒకటి చిన్నగా ఉంటుంది కాబట్టి. సో ఒకటి లేదంటే ఒక గరిటె పడుతుందిలేండి, కొంచెం అలా ఒక గరిటె వేసుకుని లైట్గా స్లోగా తిప్పుకుంటూ బూందీ అనేది వేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా పడుతుందో దీంతో కూడా. కాకపోతే కాస్త టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే కొద్దిగానే పడుతుంది కాబట్టి నూనెలో. సో వీటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా ఈ బూందీ అంతా కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా బూందీ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే గరిటెను నూనెలో పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. వేసి వీటిని కూడా హై ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా సగం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చితే జీడిపప్పు అనేది వేసుకోండి. జీడిపప్పు అనేది కంప్లీట్లీ ఆప్షనల్, స్కిప్ చేసేయచ్చు కూడా. సో వేసుకుని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 10 లేక 15 వరకు వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకోండి. వెల్లుల్లి రెమ్మల్ని లైట్గా దంచి వేసుకోండి, తొక్క తీయాల్సిన అవసరం లేదు. అది కూడా మీకు నచ్చితేనే వేసుకోండి, ఫ్లేవరు బాగుంటుంది వెల్లుల్లి ఫ్లేవర్ కూడా. వేసి వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గెరిటెను అటు ఇటు తిప్పుతూ కలుపుకోండి, అప్పుడు అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. సో ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు పప్పులన్నింటినీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలో వేసేసుకోండి. అలాగే లాస్ట్లో ఒక 5-6 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా ఫ్లేవర్ బాగుంటుంది. వేసి మంచిగా ఫ్రై చేసేసుకుని క్రిస్పీగా అయిన తర్వాత ఈ ఫ్రై చేసిన కరివేపాకును కూడా ఆ కార బూందీలోనే వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మంచి టేస్ట్ని యాడ్ చేయడానికి ఇది వేడి మీద ఉన్నప్పుడే ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం బూందీ కాబట్టి మీరు తినే స్పైస్ లెవెల్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ లేదంటే 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా కానీ లేదంటే ఆమ్చూర్ పౌడర్ కానీ వేసుకోండి. కొంచెం పుల్లతనం తగులుతూ టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. అంతే, చాలా ఈజీగా ఎప్పుడంటే అప్పుడు టక్కున చేసుకోగలిగే ఒక మంచి స్నాక్ రెడీ అయిపోయింది. చూసారు కదా. సో కారం బూందీ మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లోనే చేసుకోండి. మీరు చూస్తే ప్రతి బూందీ కూడా రౌండ్గా ఎక్కడా తోకలు లేకుండా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. సో నేను చెప్పిన టిప్స్ అన్నింటినీ ఫాలో అయ్యి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ కారం బూందీ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.